దేవుడు నన్ను 1992లో పిలిచాడు. ఆ ఏడాది ఓ నెల 2 నెలల పాటు యెహెజ్కేలు గ్రంథం పారాయణం చేస్తున్నాను. దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడాడు, భాష రాని ప్రజల దగ్గరికి నేను నిన్ను పంపించట్లేదు, నీ భాష వచ్చినా నీ ప్రజల దగ్గరే నిన్ను ఉంచుతున్నాను, నువ్వు వాళ్ళతో నేను చెప్పింది చెప్పాలి. అదే సమయంలో కువైట్లో 2 ఉద్యోగాలు రెడీగా ఉన్నాయి. పాస్పోర్టే కాదు వీసా కూడా రెడీ అయిపోయే పరిస్థితులు. మోకరించి ప్రార్థన చేశాను, నైనా నేను వెళ్ళాలి అనేది నీ చిత్తమైతే నువ్వేదో ఒక ఆటంకం చెయ్యాలి. సాధారణంగా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి పాస్పోర్ట్ రావడం కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే ఆయనకి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్లు ఉంటాయి, ఆ కథ తతంగాలన్నీ ఉంటాయి. నేను గవర్నమెంట్ ఎంప్లాయీని కాదు, అప్పుడే డిగ్రీ అయిపోయి రెడీగా ఉన్నాను ఉద్యోగం చేయడానికి. మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేశాడంటే, ఆయనకి 45 రోజుల్లో పాస్పోర్ట్ వచ్చింది, నాకు 8 నెలలు పట్టింది. ఈలోపు నా వర్క్ పర్మిట్ పోయింది, నా ఉద్యోగాలు పోయినాయి అక్కడ. ఈరోజు మా వాళ్ళందరూ విదేశాల్లో సెటిల్ అయిపోయారు, ఇల్లు కూడా కట్టేసుకున్నారు. కానీ నేను ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాను, వాళ్ళకంటే సంతోషంగా ఉన్నాను, వాళ్ళంతా నేను సంపాదించకపోయినా. ఎందుకంటే దేవుడు 1992లో మాట్లాడిన మాట నాకు గుర్తుంది. ఏమిటది? నీ దేశ ప్రజల కోసం నేను ఇక్కడ ఉంచాను. నన్ను అమెరికాకి పిలిచినప్పుడు నేను వాళ్ళని ఒకటే అడిగాను.